చెప్పినా అందరికీ నమస్కారం. పద్దెనిమిదవ వార్డులో ఎన్నికల్లో భాగంగా ఈరోజు పద్దెనిమిదవ వార్డులో ప్రచారం చేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో మహిళలకు ఉచిత బస్సు జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు, చదువుకునే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి పదహైదు వేలు చొప్పున అందజేయడం జరుగుతుంది. అలాగే నాయ బ్రాహ్మణులకు ఉచిత కరెంటు, రజకులకు కూడా ఉచిత కరెంటు, అనేక పథకాలు, ప్రతి ఇంటికి తాగు మంచి త్రాగునీరు, ఇలా అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజల్లో ఎటు చూసినా మంచి స్పందన లభిస్తుంది. ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి గుమ్మనూరు జయరాం గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారికి ఓటు వేసి వేయించి వీరిద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ చంద్రబాబు నాయుడు గారి అభ్య చంద్రబాబు నాయుడు గారిని సీఎంని చేసుకోవాలని ప్రతి ఒక్కరూ ఎంతో ఎదు ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గెలిపించుకొని రాష్ట్ర భవిష్యత్తుని, మన రక్షణని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటున్నాను.